అవతార్ మెహర్ బాబా కే జై. డాక్టర్ దిగంబర్ గాడేకర్. గాడేకర్ వంశీయుల పేరు చెబితేనే మేను పులకరిస్తుంది. అవతారుని ఎడల వారి ప్రేమ నిరుపమానమైనది. తరతరాలుగా గాడేకర్ వారసులు అవతారుడాశించే రీతిలో ఆయన ప్రేమ సేవలలో నిమగ్నమయ్యారు. దిగంబర్ గాడేకర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఆయన పదవి విరమణ చేశారు. అంతక్రితం జియాలజిస్టుగా భారత ప్రభుత్వ రంగ సంస్థ ఓఎన్జీసీలో, అలాగే ముప్పై సంవత్సరాలకు పైగా బరోడా విశ్వవిద్యాలయంలో జియాలజీ శాఖ అధిపతిగా పనిచేశారు. వీరి తండ్రి రామచంద్ర గాడేకర్ పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో మెహరాబాదులో తొలిసారిగా మెహర్ బాబాను దర్శించుకుని కడదాకా ఆయన నామస్మరణలో తరించాడాయన. ఒక సందర్భంలో భక్త శిరోమణి గాడేకర్ సాహెబ్కి జై అని సాక్షాత్తు కలియుగావతారుడు అవతార్ మెహర్ బాబా ఆయన్ని ప్రశంసిస్తూ తన మండలి వారందరి చేత జయ జయధ్వానాలు చేయించారు. రామచంద్ర గాడేకర్ తండ్రి కానోజ్ గాడేకర్ సైతం అవతారుని సేవలో ఎంతగానో తరించారు. కానోజ్ గాడేకర్ ఒక నిరుపేద హరిజనుడు. బాబా పాదాలకు చెప్పులు కుట్టి ఇచ్చి ఆయన మెప్పు పొందిన ధన్యుడైన కానోజ్ గాడేకర్ కుమారుడు రామచంద్ర గాడేకర్, వీరి కుమారుడు డాక్టర్ దిగంబర్ గాడేకర్. ఇలా మూడు తరాలలో అవతారుని నామస్మరణతో తరించడమే కాదు, తరతరాలుగా అంచెలంచెలుగా ఆధ్యాత్మికోన్నతి, సామాజికోన్నతి ఆయన ఆశీర్వచనంతో సాధ్యమైంది అని వినమ్రంగా డాక్టర్ దిగంబర్ గాడేకర్ రెండు చేతులు జోడించి ప్రేమతో, కృతజ్ఞతా భక్తి భావాలతో రెండు వేల ఎనిమిది ఏప్రిల్ ముప్పైన హైదరాబాదుకు వచ్చినప్పుడు మెహర్ బాబా పత్రికా ప్రతినిధితో ఎన్నో విషయాలు వివరంగా చెప్పారు. దిగంబర్ గాడేకర్ తాతగారు కానోస్ గాడేకర్. ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండో ప్రాంతంలోనే మెహర్ బాబాను దర్శించుకున్నారు. అహ్మద్ నగర్లో ఉండేవారు. పేదరికం, నిరక్షరాస్యత ఆయన సొంతం. కులవృత్తిగా చెప్పులు కుట్టేవాడాయన. మెహర్ బాబా కార్యదర్శి ఆర్కే ఇరానీ, వారి తల్లి పేరు గుల్మాయి. ఆమె ఒక సందర్భంలో కానోజ్ గాడేకర్ దగ్గర చెప్పులు కొనుగోలు చేసి వాటిని పూణేలో ఉంటున్న మెహర్ బాబాకు బహుకరించింది. ఆ చెప్పులు కుట్టడంలో కానోజ్ గాడేకర్ తన పనితనాన్ని అంతా చూపించారు. ఎంతో మెత్తగా అందంగా ఆ చెప్పులున్నాయి. ఆ చెప్పులను తొడుక్కున్న మెహర్ బాబా, ఈ చెప్పులు ఎక్కడివి, ఎవరు చేశారు అని గుల్మాయిని ప్రశ్నించడంతో కానోజ్ గాడేకర్ గురించి తనకు తెలిసిందంతా చెప్పింది గుల్మాయి. ఆ చెప్పుల్ని బాబా చాలా కాలం ధరించారు. అవి తెగిపోయినా చిరిగిపోయినా సరే కానోజీ సాబ్తో కుట్టించుకుని తిరిగి వాటినే చాలా కాలం వాడారు. నేటికి అవతారుని మ్యూజియంలో ఈ చెప్పులు భద్రపరిచారు. అలాగే బాబా ధరించిన కమిలీ కోటు కూడా ఎన్ని మార్లు తూట్లు పడ్డా తన పనితనంతో కానోజీ గాడేకర్ అనేక మార్లు కుట్టి బాబాను మెప్పించారు. ఆ రకంగా కానోజీ గాడేకర్ అవతారుని సన్నిధిలో కాలం గడిపారు. వారి కుమారుడు రామచంద్ర గాడేకర్ పంతొమ్మిది సంవత్సరాల వయసులో తరచూ కడుపు నొప్పితో బాధపడుతుండేవారు. ఆరోగ్యం బాగా ఉండేది కాదు. ఎంత వైద్యం చేయించినా కడుపు నొప్పి నయం కాలేదు. ఒక రోజున తన మిత్రులు తన తండ్రి సలహా మేరకు మెహరాబాద్లో ఉన్న మెహర్ బాబాను దర్శించుకున్నారు. అప్పట్లో అనగా పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం బాబా మెహరాబాద్లో ఉంటున్నారు. మెహర్ బాబాకు తన కడుపు నొప్పి గురించి చెప్పుకుందామని బాబా దర్శనార్థం వచ్చారు రామచంద్ర గాడేకర్. రోగం నయం చేయించుకుందామని బాబా దగ్గరకు వచ్చిన ఆయన బాబాను దర్శించుకునే సమయంలో తాను వచ్చిన అసలు విషయం మర్చిపోయారు. ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఏం కావాలని అని బాబా అడిగితే, భగవత్ సాక్షాత్కారం కావాలి బాబా అని ముక్తసరిగా అన్నారు ఆయన. అప్పటికి రామచంద్ర గాడేకర్ వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు. ఆ వయసు వాళ్ళు ఆధ్యాత్మికంగా భగవత్ సాక్షాత్కారం గురించి మాట్లాడేసరికి బాబా ఆశ్చర్యంతో ఆ మాటకి అర్థం తెలుసా అని ఎదురు ప్రశ్నించారు. అంతేకాదు, ఆ సందర్భంలో బాబా దగ్గరున్న మండలి వారందరినీ ఉద్దేశించి భగవత్ సాక్షాత్కారం గురించి ఎంతో వివరంగా బాబా చెప్పారు. అందరూ చాలా సంతోషించారు. ఇదిలా ఉంటే రామచంద్ర గాడేకర్ తాను వచ్చిన పని, బాబాకు తన కడుపు నొప్పి చెప్పాలనుకున్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు. అయితే ఇంతకీ నీ రాకకు అసలు కారణం ఏమిటి అని బాబాని గుర్తు చేస్తే అప్పుడు ఆయన తన కడుపు నొప్పి బాధ గురించి చెప్పారు. దాంతో బాబా తన దగ్గరున్న కొన్ని మందు బిళ్ళలు ఇచ్చారు. వాటిని వాడినాక తిరిగి ఆ నొప్పి ఆయనకు రాలేదు. ఆరోగ్యం పూర్తిగా నయమైంది. దీంతో బాబా పట్ల ఆరాధ్య భావం ఆయనలో మరింత పెరిగింది.
అప్పట్లో ఆయన అహ్మద్నగర్లో చదువుకుంటున్నారు. చదువుల్లో అందరికంటే ముందంజలో ఉండేవారు. ఆ తరువాత రామచంద్ర గాడేకర్ వాళ్ళ పేదరికం గురించి బాగా తెలిసిన బాబా ఆయన చదువులకయ్యే ఫీజులు బాబానే కట్టడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరాలలో మెహరాబాద్లో బాబా ఆశ్రమానికి ఆయన తరచూ వెళ్ళడం ప్రారంభించారు. ఆ రోజుల్లో మెహర్ బాబా ఎంతో మధురంగా పాటలు పాడేవారు. గంభీరంగా ఎన్నో సందేశాలు ఇచ్చారు. తొలినాళ్లలో మెహరుడి కమ్మని గళం రామచంద్ర గాడేకర్ గారిని ఎంతగానో ఆకర్షించిందని చెప్పవచ్చు. ఆ మాదిరిగా మెహరుడి పట్ల ఆకర్షణ, ఆరాధ్యాభావం క్రమేణా ఆయనలో అధికమయ్యాయి. అనంతరం గ్రాడ్యుయేషన్ పూర్తయింది. వివాహం కూడా చేసుకున్నారు. రామచంద్ర గాడేకర్కి మెహరాబాద్లో బాబా నిర్వహిస్తున్న హజరత్ బాబాజాన్ హై స్కూల్లో టీచర్గా ఉద్యోగం ఇచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై ఏడులో రామచంద్ర గాడేకర్ కుటుంబం అంతా మెహరాబాద్కు వచ్చేసింది. ఒక చిన్న క్వార్టర్స్ కేటాయించారు. అందులోనే కానోజీ గాడేకర్ కూడా ఉండేవారు. రామచంద్ర గాడేకర్కి పెళ్ళిని బాబా స్వయంగా హాజరయ్యారు. విశేషం ఏమిటంటే పెళ్ళయ్యాక బాబా రామచంద్ర గాడేకర్ని బ్రహ్మచర్యం పాటించమన్నారు. రామచంద్ర గాడేకర్ బాబా ఆదేశాల్ని తూచా తప్పక ఆచరించారు. అయితే కొన్ని కొన్నాళ్ళు అయిన తర్వాత భార్య చనిపోవడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం నాటి మాట. జరిగింది ఏదో జరిగింది, నీ మంచికే జరిగింది అన్నారు బాబా. ఆ తర్వాత మెహరాబాద్లో హజరత్ బాబాజాన్ స్కూలు మూసివేశారు. దీంతో బీఈడి శిక్షణ చెయ్యాలని రామచంద్ర గాడేకర్ పూణే చేరారు. పూణేలో పగటిపూట కాలేజీలో చదువుకుంటూ సాయంత్రం పూట నగర మురికివాడలో సోషల్ వర్క్ కింద అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టారు. మురికివాడల్లోని పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆ ప్రాంతంలో కొందరు అనగా యువతి యువకులు బాబా దర్శనార్థం మెహరాబాద్కు వచ్చారు. వారిలో ఒక అమ్మాయి బాబా పాదాలకు నమస్కరిస్తుండగా బాబా రామచంద్ర గాడేకర్ కేసి చూసి ఈ అమ్మాయిని చూపిస్తూ మీ ఇద్దరు సరైన జోడి అని అన్నారు. ఇద్దరు పెళ్లి చేసుకోవాల్సిందని చెప్పడానికి సంకేతంగా ఆ సమయంలో అక్కడ వారందరూ భావించారు. ఆ అమ్మాయి తరపు వాళ్ళు బాగా ధనవంతులు. ఆమె పేరు గుణతాయి. ఆ రోజున ఆ అమ్మాయి బాబా కాలివేలికి ఒక బంగారు ఉంగరాన్ని బహుకరించింది. గుణతాయి బాల్య వితంతురాలు. తొమ్మిదేళ్ల వయసులోనే పెద్దలు పెళ్లి చేస్తే భర్త పన్నెండు సంవత్సరాల వయసులోనే దివంగతుడయ్యాడు. అనంతరం ఆమె బాగా చదువుకుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటూ ఉండేది.
అయితే మెహర్ బాబా ఈమె వివాహం రామచంద్ర గాడేకర్తో ప్రతిపాదించినప్పటికీ ఆయన పేదరికం పెళ్లికి అడ్డు వచ్చింది. అమ్మాయి తరపు వాళ్ళు ససేమిరా అన్నారు. అయితే అమ్మాయి అబ్బాయి ఇద్దరు పెద్దల్ని ఎదిరించి పూణే నుంచి అహ్మద్నగర్కు రహస్యంగా వచ్చి గాంధర్వ వివాహం చేసుకున్నారు. మెహరుడు తన మండలి వారందరితో కలిసి వచ్చి వధూవరుల్ని ఆశీర్వదించారు. అనంతరం అందరికీ ప్రసాదం పంచిపెట్టారు. రామచంద్ర గాడేకర్ గుణతాయిల ఆఖరి బిడ్డగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో దిగంబర్ గాడేకర్ జన్మించారు. వారికంటే ముందు నళిని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జన్మించింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రామచంద్ర గాడేకర్ సంగమనేర్ ప్రాంతంలో ప్రభుత్వ రెవెన్యూ శాఖలో ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత షోలాపూర్ బదిలయ్యారు. ఆయన ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉద్యోగంలో ఉన్నా తన తీరిక సమయాన్నంతా బాబా నామవ్యాప్తి కోసం కృషి చేసేవారు. ఆ తరువాత రామచంద్ర గాడేకర్ స్కాలర్షిప్ మీద ఎడిన్బరో విశ్వవిద్యాలయానికి ఉన్నత విద్యకై వెళ్ళారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో స్కాట్లాండ్ విశ్వవిద్యాలయం నుండి డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ పట్టా పొందారు. స్కాట్లాండ్ వెళ్ళేటప్పుడు ఓడ ప్రయాణం చేయాల్సి ఉంది. ఆయన ఒంటరిగా ప్రయాణం చేస్తున్నారని గుణతాయి ఎంతో ఆందోళనతో ఉంది. అయితే గమ్మత్తుగా రామచంద్ర గాడేకర్ ప్రయాణిస్తున్న వాడలోనే బాబా యూరోప్ పర్యటనకై బయలుదేరారు. బాబా ఫ్రాన్స్ వెళ్ళారు. ముంబై నుంచి ఫ్రాన్స్ దాకా ఆ వాడలో రామచంద్ర గాడేకర్ బాబాతోనే కలిసి ప్రయాణం చేశారు. విదేశాల్లో చదువు పూర్తి చేసుకుని తిరిగి వచ్చాక ఆయన్ని జిల్లా విద్యాశాఖాధికారిగా షోలాపూర్లో పోస్టింగ్ ఇచ్చారు. జిల్లా అధికారిగా ఆయన ఏ మారుమూల గ్రామంలో పర్యటించినా అవతారుడి నామం అక్కడ వారి చెవులు తాకేలా సాయంత్రం సమయాల్లో బాబా సందేశాలపై ప్రసంగించేవారు. బాబా ఫోటోలు, సాహిత్యం పంపిణీ చేసేవారు. తానుండే ప్రాంతంలో బాబా సెంటర్ నెలకొల్పేవారు. ఆ మాదిరిగా షోలాపూర్లో బాబా సెంటర్ నెలకొల్పి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదున బాబా పుట్టినరోజుని షోలాపూర్లో ఎంతో ఘనంగా జరపాలని నిర్ణయించారు. ఈ విషయమే బాబాకు ముందుగా చెప్తే తాను తప్పక షోలాపూర్ ఆ రోజుకు వస్తానని చెప్పారు. ఆ సందర్భంగా షోలాపూర్లో అతిపెద్ద కార్యక్రమం నిర్వహించారు. బాబా మండలి వారి కోసమని షోలాపూర్లో ఒక పెద్ద బంగళా అద్దెకు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎందరో జిల్లా అధికారులు, టీచర్లు, ఇతర పెద్దలు హాజరయ్యారు. గజల్సు, కవ్వాలీలు ఆలపించారు. ఈ ఏర్పాట్ల పట్ల బా ఈ ఏర్పాట్ల పట్ల బాబా అమితంగా ఆనందం, సంతృప్తి ప్రకటించారు. షోలాపూర్ చుట్టుప్రక్కల కూడా అనేక మారుమూల గ్రామాలు బాబా సందర్శించారు. ఈ కార్యక్రమానికి బాబా తన నలభై మంది మండలి సభ్యులతో హాజరయ్యారు.
గుణతాయి బాబా మండలి వారందరికీ భోజనాలు స్వయంగా వండి వడ్డించింది. అప్పటికి దిగంబర్ గాడేకర్ వయస్సు పది సంవత్సరాల లోపే. బాబా రామచంద్ర గాడేకర్ పిల్లల్ని తన ఒడిలోకి తీసుకొని ముద్దాడేవారు, ఆటలాడేవారు, కుస్తీ పట్టు మొదలైనవన్నీ ప్రేమతో చేసేవారు. ఆ రోజుల్లో రామచంద్ర గాడేకర్ వాళ్ళు ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండేవారు. బాబా కోసం ప్రత్యేకంగా ఒక పెద్ద బంగళా అద్దెకు తీసుకుని కార్యక్రమాల్ని ఘనంగా జరిపించారు. అయితే విశేషం ఏంటంటే, ఈ కార్యక్రమం అయిపోగానే బాబా ఈ పెద్ద బంగళాలో ఉండమని ఆదేశించారు. అందుకయ్యే అద్దె ఒక ఏడాది పాటు తాను భరిస్తానని బాబా ప్రకటించారు. బాబా ఆదేశాలను అనుసరించి రామచంద్ర గాడేకర్ ఫ్యామిలీ అంతా ఆ పెద్ద బంగళాలో ఏడాది పాటు ఉన్నారు. సంవత్సరం పూర్తవుతుంది అనగానే రామచంద్ర గాడేకర్కి షోలాపూర్ నుండి అహ్మద్నగర్కి బదిలీ అయింది. అప్పుడు అర్థమైంది బాబా ఎందుకు ఏడాది పాటు ఈ బంగళాలో ఉండాలని ఆజ్ఞాపించారో. అహ్మద్నగర్లో నగరం నడిబొడ్డున ఉండేది రామచంద్ర గాడేకర్ వారి వారి ఇల్లు. ఆ రోజుల్లో బాబా నగరకు ఎప్పుడు వచ్చినా ఆ దారిని వెళ్తూ వెళ్తున్నప్పుడల్లా ఆ ఇంటికి తప్పక వచ్చేవారు. బాబా కొన్నిసార్లు భోజనానికి వస్తున్నానని చెప్పి వచ్చేవారు. కొన్నిసార్లు ముందుగా ఏమీ కబురు లేకుండానే నేరుగా కిచెన్లోకి వెళ్ళేవారు. కిచెన్లో గుణతాయిని ప్రక్కకి తప్పుకోమని అవతారుడే స్వయంగా తన చేతులతో తన ప్రసాదంగా మండలి వారందరికీ వడ్డించారు. ఆ తరువాత రెండు మూడు సంవత్సరాలకు తిరిగి రామచంద్ర గాడేకర్కి షోలాపూర్కి బదిలీ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో భారత స్వాతంత్ర్యానంతరం రామచంద్ర గాడేకర్ గారిని పూణేకు ట్రాన్స్ఫర్ చేశారు. పూణేలో ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ ఏర్పాటులో రామచంద్ర గాడేకర్ ప్రధాన పాత్ర పోషించారు. ఆ దరిమిలా పూణేలో తొలి మెహరుని సెంటర్ పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో రామచంద్ర గాడేకర్ ఇంట్లోనే ప్రారంభమైంది. వారితో పాటుగా professor C D Deshmukh, doctor Abdul Ghani పూణేలో బాబా కార్యక్రమాల్లో పాల్గొనేవారు. రామచంద్ర గాడేకర్ ద్వారా చాలామంది బాబా పరిధిలోకి వచ్చారు. కేకే రామకృష్ణన్ కూడా అందులో ఒకరని చెప్పాలి. పూణేలో ఉండగా కూడా బాబా పలుమార్లు రామచంద్ర గాడేకర్ ఇంటికి వచ్చారు. పూణేలో పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన బాబా సహవాసుల ఏర్పాటులో రామచంద్ర గాడేకర్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభై మూడులో బాబా ఆంధ్ర పర్యటన సందర్భంలో కూడా రామచంద్ర గాడేకర్ బాబా మండలితో పాటు ఉన్నారు. డాక్టర్ సిడి దేశ్ముఖ్ సంకలనం చేసిన ఆరతిని రామచంద్ర గాడేకర్ చక్కగా పాడేవారు. ఆంధ్ర పర్యటనలో భాగంగా పలు గృహాలు బాబా సందర్శించినప్పుడు ప్రతి ఇంట్లో బాబా ఆదేశాల మేరకు వారు బాబా ఆరతిని కమ్మగా ఆలాపించేవారు. బాబా చెన్నై పర్యటనలో కూడా రామచంద్ర గాడేకర్ బాబాతో పాటు ఉన్నారు. ఈ సందర్భంగా ఒక చక్కని పాటను ప్రత్యేకంగా రాసి బాబా ఎదుట ఆలాపించానని పలుమార్లు చెప్తూ ఉండేవారు. రామచంద్ర గాడేకర్ స్వయంగా విద్యావంతుడు. చక్కని గళం ఆయనకుండేది. ఎన్నో మధుర గీతాలు అవతారునిపై ఆయన రాసి ఆలాపించారు. ఆయన రాసిన పాటలు ఎంతో మధురంగా ఉండేవి. అంతేకాదు, ప్రేమ, భక్తి, రాగ భావయుక్తంగా ఉండేవి. పూణేలో ఉంటుండగానే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో దిగంబర్ గాడేకర్ జియాలజీ భూగర్భ శాస్త్రంలో ఎంఎస్సి పూర్తి చేశారు. పూణే విశ్వవిద్యాలయంలో ప్రప్రథముడిగా ఎంఎస్సిలో నెగ్గి అమెరికాలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో సీటు రాగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికి రామచంద్ర గాడేకర్కి వృద్ధాప్యపు అంచుల్లోకి చేరారు. ఆయన ఆరోగ్యం సన్నగిల్లింది. అమెరికా వెళ్ళాలా మానుకోవాలా అనే డోలయమానంలో పడినప్పుడు బాబా అమెరికా వెళ్ళమని భరోసా ఇచ్చారు. ముంబై రాష్ట్ర ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ అధిపతిగా ఉన్నత ఉన్నత పదవిలో ఆయన పనిచేశారు. సున్నిత మనస్కుడైన చాలా నెమ్మదిగా మృదువుగా మాట్లాడేవారు. తన దగ్గర పనిచేసే జవాన్ ఇంటికి వెళ్ళి బాబా భజన చేయడానికి సంతోషించేవాడు. ఆఫీసు పని మినహాయిస్తే మిగిలిన సమయమంతా బాబా కోసం, బాబా నామవ్యాప్తి కోసం తపించాడు ఆయన. లింఫ్ గ్లాండ్స్ క్యాన్సర్గా ఆయనకు వచ్చిన వ్యాధిని నిర్ధారించారు. ఇప్పట్లా క్యాన్సర్కు సరైన మందులు లేవు. వైద్యశాస్త్రం బాగా అభివృద్ధి చెందని రోజులవి. శరీరం లోపలికి ఎక్స్రే కిరణాలు పంపేవారు. చాలా బాధ అనుభవించాడు రామచంద్ర గాడేకర్. ఆ సమయంలో వారి భార్య గుణతాయి మరియు రామచంద్ర గాడేకర్లను కొన్ని రోజుల పాటు మెహరాజాద్లో ఉండమని బాబా కబురు పంపారు.
వారు మెహెరాబాద్ వెళ్ళారు. బాబా చెంత కొద్ది రోజులు ఉన్నారు. ఒక రోజున బాబా గుణతాయితో, రామచంద్ర గాడేకర్ త్వరలో నన్ను చేరుతాడు అని హెచ్చరించారు. అతనికి ఇవ్వాల్సిన మందులు అవి వేళకు ఇయ్యమని సూచించారు. అతను నాకెంతో కావలసిన వాడు అని గుణతాయితో చెప్పారు బాబా. మెహెరాబాద్ వదిలి తిరిగి పూణే వెళ్లే సమయంలో ట్యాక్సీలో రామచంద్ర గాడేకర్, గుణతాయిలు కూర్చున్నారు. ఆ సమయంలో బాబా స్వయంగా తన గదిలోంచి కారు దాకా వచ్చారు. బాబాతో పాటు మండలి వారందరూ వీడ్కోలు చెప్పేందుకు కారు దాకా వచ్చారు. గాడేకర్ దంపతులిద్దరికీ వీడ్కోలు చెప్పి సాగనంపేందుకు ముందుగా భక్త శిరోమణి గాడేకర్ సాహెబ్కి జై అని గొంతెత్తి బిగ్గరగా జయ జయనాదాలు చేయమని సాక్షాత్తు భగవంతుడు అవతారమూర్తి తన మండలి సభ్యుల్ని ఆదేశించారు. పూణే తిరిగొచ్చారు. ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరిలో దిగంబర్ గాడేకర్ అమెరికాకు వెళ్ళారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చి పన్నెండున రామచంద్ర గాడేకర్ పూణేలోనే బాబాలో ఐక్యమయ్యారు. అంత క్రితం మూడు రోజుల ముందు మహాశివరాత్రి పండుగ జరిగింది. మహాశివరాత్రి నాడు మెహర్ బాబా పూణేలో పూణేలోని రామచంద్ర గాడేకర్ ఇంటికి వచ్చారు. భగవానుడు శివశంకరుడు నీ ఎదుట ఉన్నాడు, దర్శించుకోమని రామచంద్ర గాడేకర్తో బాబా అన్నారు. గుణతాయి కన్నీరు పెట్టింది. రామచంద్ర గాడేకర్ అలా మంచంపై రోగపీడితుడై ఉండగా మెహర్ బాబా ఆయన మంచం దగ్గరగా ఏకాంతంగా కొన్ని క్షణాలు కూర్చున్నారు. బాబా ప్రేమికులు మండలి వారందరినీ గది బయటనే ఉండమన్నారు. రామచంద్ర గాడేకర్ తుది శ్వాస విడిచాక టెలిఫోన్లో అంత్యక్రియలు ఎలా జరిపించాలని బాబాని గుణతాయి అడిగింది. హిందూ ధర్మ ఆచారాల ప్రకారం అంత్యక్రియలు జరిపించమని బాబా ఆదేశించారు. అస్థికలు భద్రపరిచి ఏప్రిల్ మొదటి వారంలో మెహరాజాద్కు మెహరాబాద్కు తీసుకురమ్మన్నారు. మెహరాబాద్లో టేబుల్ హౌస్కు దగ్గరలో ముందుగా తీసి ఉంచిన గోతులో రామచంద్ర గాడేకర్ అస్థికలు భూమిలో బాబా స్వయంగా ఉంచి అనంతరం పుష్పగుచ్చం ఉంచారు. అనంతరం ఆ సమాధి దగ్గర తన మండలి సభ్యులందరినీ ప్రణమిల్లి పుష్పాలుంచమని బాబా కోరారు. గాడేకర్ అదృష్టవంతుడు, ఆయన అంత్యక్రియలు స్వయంగా అవతారుడు నిర్వహించాడని పేర్కొంటూ అమెరికాలో ఉన్న దిగంబర్ గాడేకర్కు బాబా కేబుల్ పంపారు. Be happy, your father has come to me అని బాబా కేబుల్లో పేర్కొన్నారు. బాబా ఆదేశాల ప్రకారం ఆయన ఆనందంగా ఉండమన్నారని చెప్పి ఆ కేబుల్ చదువుకొని చాక్లెట్లు కొనుక్కొని నోట్లో వేసుకున్నారు దిగంబర్ గాడేకర్. అంతేకాదు, వారి మిత్రులకు కూడా కొన్ని పంచారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో దిగంబర్ గాడేకర్ తిరిగి పూణే వచ్చారు. అప్పటికి తన అక్కగారు నళిని ఎంబీబీఎస్ పూర్తి చేసి ప్రభుత్వ వైద్యాధికారిగా పూణే ఆసుపత్రిలో చేరింది. గుణతాయి అనగా దిగంబర్ గాడేకర్ తల్లి సంఘ సేవకురాలుగా గొప్ప కీర్తి గడించింది. దిగంబర్ గాడేకర్కు క్లాస్ వన్ ఆఫీసర్గా ఓఎన్జీసీలో ఉద్యోగం వచ్చింది. క్రమేణా ఆ కుటుంబం బాబా కృప వల్ల చెప్పులు కుట్టుకునే స్థాయి నుంచి సమాజంలో ఒక సముచిత స్థానాన్ని సంపాదించుకుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో దిగంబర్ గాడేకర్ వివాహం అయింది. వారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. అందరూ కూడా బాగా స్థిరపడ్డారు. దిగంబర్ గాడేకర్ పెద్ద కుమారుడు పేరు మెహర్ రామ్ అని బాబానే ఆ పేరు పెట్టారు. రామచంద్ర గాడేకర్ పేరు రామ్ని కూడా బాబానే సూచించారు. ఇక దిగంబర్ గాడేకర్ కుమార్తె పేరు మెహరాగా సూచించారు. అమ్మాయి పుట్టిందని తెలియగానే బాబా my love and blessings to Mehra అని టెలిగ్రామ్ ఇచ్చారు. దిగంబర్ గాడేకర్ బరోడా విశ్వవిద్యాలయంలో సుమారు ముప్పై సంవత్సరాలు జియాలజీ డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేశారు. అక్కడ రిటైర్ అయ్యాక ఉత్తరప్రదేశ్లోని లక్నోలో గల సెంట్రల్ యూనివర్సిటీ వ్యవస్థాపక ఉపకులపతి బాధ్యతలు చేపట్టి ఐదు సంవత్సరాల కాలపరిమితి పూర్తి చేశారు. ఇక మూడో కుమారుడు పేరు దర్శన్. వాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బాబా మహా గొప్ప దర్శనం సమయంలో జన్మించాడు. ఇంకా ఆఖరివాడు నాలుగోవాడు నిరంజన్ యుఎస్లో ఉన్నాడు. భార్య ఊర్మిళ సాధారణ గృహిణి. ప్రస్తుతం వీరంతా కూడా ముంబైలో ఉంటున్నారు. పెద్ద కుమారుడు బాబా తరచూ వచ్చి వెళ్ళిన పూణేలోని సొంత ఇంట్లో ఉంటున్నాడు. అలా పూణే ముంబైల మధ్య తిరుగుతూ అవతారణ కార్యక్రమాల్లో పాల్గొంటూ తన శేష జీవితం గడుపుతున్నారు దిగంబర్ గాడేకర్. ఆయనది తండ్రి పోలుకో ఏమో, దిగంబర్జీ మాట్లాడుతుంటే కూడా చాలా సన్నగా, మృదువుగా, ప్రశాంతంగా ఉంటుంది. ఆయన మాటల్లో ఎక్కడ తొందరపాటు ఉండదు. నింపాదిగా, ప్రశాంతంగా, ప్రేమతో మాట్లాడుతూ తమ మూడు తరాల విషయాలు అవతారుని సేవలో వారు సేద తీరిన తీరుని వివరించారు. వారు నిజంగా ధన్యులు కదండి. అవతార్ మెహర్ బాబా కీ జై.